Hi my dear senior, psychology విద్యా మనోవిజ్ఞాన సంబంధించి మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. నైతిక వికాసం తెలిసి ఉంటుంది. ఈయన కోల్బర్గ్ అనే నైతిక వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. మంచి చెడుకి, తప్పుకి ఒప్పుకి, న్యాయానికి అన్యాయానికి మధ్య గల తేడాను తెలుసుకునేటికి ఈ నైతిక వికాసం కలిగిన వ్యక్తి యొక్క లక్షణములు నిజాయితీగా వ్యవహరించడం, అబద్ధాలు చెప్పుకుండటం, దొంగతనం, దౌర్జన్యాలు చేయకుండా ఉండటం, ఇతరులతో మర్యాదగా ప్రవర్తించమని గౌరవించుట, ఆత్మగౌరవం మరియు మంచి ఆత్మభావన కలిగి ఉండడం, స్వీయ క్రమశిక్షణ పాటించడం, కర్తవ్య నిర్వహణలో ధర్మమును న్యాయమును పాటించడం, నియమ నిబంధనలను తుదా తప్పకుండా పాటించడం, మంచి నైతిక విలువలు కలిగి ఉండడం, ఇవన్నీ నైతిక వికాసం సంబంధించిన లక్షణం అన్నమాట. హార్వర్డ్ విశ్వవిద్యాలయానికి సంబంధించిన మనోవిజ్ఞాన శాస్త్రవేత్త లారెన్స్ కోల్బర్గ్ వివిధ సంస్కృతులకు సంబంధించిన కొన్ని వందల మందిని పిల్లలను అధ్యయనం చేసి తర్వాత నైతిక వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. ఈయన లారెన్స్ కోల్బర్గ్ హార్వర్డ్ విశ్వవిద్యాలయానికి చెందిన అతను అన్నమాట. ఈయన కొన్ని వందల మంది పిల్లల మీద పరిశోధన చేసి ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. నైతిక సంబంధించిన కథలను చెప్పే పరిస్థితుల్లో ఎలాంటి ప్రతిష్ఠించాలనే ప్రశ్న ద్వారా వివిధ వయసుల వారిని రాబట్టిన జవాబుని విశ్లేషించి సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. నైతిక వికాస సిద్ధాంతాన్ని ఈయన సిద్ధాంత అత్యంత ప్రాచుర్యం పొందిందనమాట. సంజ్ఞానాత్మక వికాసంపై ఆధారపడిన ఈ నైతిక వికాసంలో కోల్బర్గ్ 3 స్థాయిని చెప్పారు. ప్రతి స్థాయి మీద 2 దశలను విభజించాడు. ఆలోచన, వివేచన వంటి సంజ్ఞానాత్మక ప్రక్రియ వ్యక్తి నైతిక వికాసంలో ముఖ్యమైన పాత్ర వహిస్తుంది. మరి ఆ ఆరు అంటే ఇప్పుడు తెలుసుకుందాం. కోల్బర్గ్ ప్రతిపాదించిన నైతిక వికాసంలో ముఖ్యంగా 3 స్థాయిలు. పూర్వ సంప్రదాయ స్థాయి నైతిక 4 నుంచి 10 సంవత్సరాలు అన్నమాట. ఈ దశలో నైతికత శారీరక శిక్షణ పరంగా మరియు నైతిక పొందే బహుమానం ఆధారంగా ఇది పనిచేస్తుంది. ఈ స్థాయిలో నైతిక భాష నియంత్రించబడుతుంది. ఈ స్థాయిలో 2 దశలు ఉంటాయన్నమాట. మొదటి దశ వచ్చేసి విధేయత శిక్షణ ఓరియంటేషన్. ఈ దశలో పిల్లలు పెద్దల నుండి, ముఖ్యంగా తల్లిదండ్రుల నుంచి శిక్ష నుంచి తప్పించుకోవాలంటే వారు మాటను గౌరవించి పాటిస్తారని, దీని విధేయతగా ఉంటారని, శిక్ష గురించి భయం వీరి నైతికత నియంత్రించబడుతుంది. హోంవర్క్ చేయకపోతే టీచర్ శిక్షిస్తారని భయంతో హోంవర్క్ చేసుకొని వెళ్ళాలన్నమాట. రెండో దశ సహజ సంతోష అనుకరణ సాధనోపయోగ ఓరియంటేషన్స్. ఈ దశలో పిల్లలు బహుమతులు పొందే ఉద్దేశంతో ప్రవర్తిస్తారన్నమాట. వీరిలో పరస్పరం క్రమశిక్షణ ఉన్నప్పటికీ కనబరిచినప్పటికీ వీరు నిజమైన న్యాయభావంతో కాకుండా వస్తు మార్పిడిని ఇచ్చిపుచ్చుకోవడం ఆధారపడుతుంది. టీవీ చూడవలసి వస్తే హోంవర్క్ చేస్తానని శిశువు తన తల్లితో చెప్పుట.
పిల్లల యొక్క ఇష్టాలను అవసరాన్ని బట్టి తీర్చాలని తల్లిదండ్రులు పెద్దలను శబ్దాలను పాటించిన నియమాలను కట్టుబడి ఉంటారు. మరి రెండోది సంప్రదాయ స్థాయి. ఇది వచ్చేసి 11 నుంచి 14 సంవత్సరాలు అనమాట. ఈ స్థాయిలో వ్యక్తులు సాంఘిక నియమాలు కట్టుబడి ఉండడం కానీ ముఖ్యమని భావిస్తారు. ఇతరుల ఇష్టాయిష్టాలను సమాజంలో పాటిస్తూ సాంప్రదాయ నియమ నిబంధనలను చట్టం న్యాయం ఆధారంగా నైతిక తీర్పు నియంత్రించబడుతుందట. ఇష్టానుసారం కాకుండా సాంఘిక వ్యవస్థ ప్రకారం నడుచుకుంటే సరైన మానసిక సంబంధాలు, మానవ సంబంధాలు, సాంఘిక పద్ధతులు పాటించవచ్చని నమ్ముతారు. ఇక మూడోది వచ్చేసి మంచి బాలుడు బాలిక నీతి. ఈ దశలో ఇతరులతో మంచి సంబంధాలు ఉంటే ప్రవర్తన మంచి ప్రవర్తనగా ఉండి భావించడం జరుగుతుంది. వీరి నైతిక తీర్పు ఇతరుల ఆమోదం కోసం అయిష్టత తిరస్కరించి తప్పించుకోవడం కోసం, అంటే మంచి అబ్బాయి మంచి అమ్మాయిని పిలవబడడానికి ఉంటుంది. మంచి అమ్మాయి మెచ్చుకుంటారని ఉపాధ్యాయుడు చెప్పిన పనులను ఎదురు తిరగకుండా విద్యార్థి చేయడము. నాలుగో దశ ఈ అధికారం సాంఘిక శ్రమ నిర్వహణ నీతి. ఈ దశలో పిల్లలు నిందను తప్పించుకోవడానికి సంఘం ఆమోదించిన నియమాలను పాటిస్తూ భావిస్తారంట. ఈ రకంగా వ్యక్తుల ఆమోదాన్ని మాత్రమే కాకుండా సమాజ ఆమోదాన్ని కూడా పరిగణలోకి తీసుకుంటారు. చట్టం ధర్మం ప్రకారం నడుచుకుంటూ సమాజంలో ఎక్కువ స్థాయిలో నైతికత దాటలేరు. స్కూల్లో క్రమశిక్షణ ఉండడం ప్రతి విద్యార్థి యొక్క బాధ్యతని గుర్తించి క్రమశిక్షణ విద్యార్థి మెలగడము. మరి ఉత్తర సంప్రదాయ నైతికత ఇది 14 సంవత్సరాల పైన ఉంది. ఈ స్థాయి కోల్బర్గ్ సంప్రదాయ నైతికత లేదా స్వీయ అంగీకారం సూత్రాలు నైతికత పేర్కొంటారు. మానసిక సామాజిక వికాసంలో విమర్శనా దృష్టితో మంచి చెడును తాను దృష్టిలో ఉంచుకొని ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారన్నమాట. ఈ స్థాయిలో నైతిక తీర్పు నియంత్రణ శక్తి వ్యక్తి మాత్రమే ఉండడం వల్ల దీన్ని నైతిక సాధనలో అత్యున్నత స్థాయికి గుర్తించవచ్చు. స్వీయ ఆమోదం గల నైతిక సూత్రాలు చట్టంలో మిగిలిపోతే వస్తువులు విషయాల ఆలోచనల వలన అనుసరిస్తాయి. ఈ స్థాయిలో రెండు రకాల దశలు ఉన్నాయన్నమాట. ఐదో దశ ఒప్పందాల వ్యక్తిగత హక్కులు ప్రజాస్వామ్యంగా అంగీకరించబడిన చట్టం నీతి ఓరియంటేషన్. ఈ దశలో నైతిక తీర్పుల వల్ల వ్యక్తి అంతర్లీనమవుతుంది. ఈ దశలో వ్యక్తి సమాజం సంక్షేమం మానవుల హక్కులు విలువలు ఇచ్చి హేతుబద్ధంగా ఆలోచించడము ప్రారంభించి తదనుగుణంగా ప్రవర్తిస్తారన్నమాట. సమాజం మొత్తం ప్రయోజనం చేకూరుతుందని నిరూపించబడి నైతిక ప్రమాణాలను మార్పు చేసుకోవడం కోసం నైతిక నమ్మకాలతో సారూప్యత ఉండాలని ఈ దశలో వ్యక్తులు నమ్ముతారన్నమాట. ఉదాహరణకు వ్యక్తి ఇతరులను, మతస్థులను, కులస్తులను గౌరవించడం మరియు వారి హక్కులను గౌరవించడం. మరి లాస్ట్ వచ్చేసి ఆరో దశ వ్యక్తుల సూత్రాలు అంతరాత్మ నీతి. తనలో వ్యక్తి ఇతరుల విమర్శల నుండి తప్పించుకోవడానికి కాకుండా తన ఇష్టం, తన ఆత్మవంచనను తప్పించుకోవడానికి సాంఘిక ప్రమాణాలు మనలో భాగమైనటువంటి ఆదర్శాలను రెండింటిని అనుగుణంగా ప్రవర్తిస్తాడు. మరి విశ్వక్షేమం కోరుతూ సమాజంలో పేరు పరువు ఆస్తులను, ఇతరుల ఆస్తులను పనులను తప్పించుకోవాలి. సాంఘిక వంటి సాంఘిక ప్రకారం సంబంధించి ఇది ఆధారపడి ఉంటుంది అన్నమాట. మరి భాషా వికాసం నోమ్ చోమ్స్కీ సిద్ధాంత భాషా సిద్ధాంతాన్ని గురించి తెలుసుకుందాం. భాషా వికాసం నోమ్ చోమ్స్కీ భాషా సిద్ధాంతం. భాషా సిద్ధాంతంలో ప్రముఖమైన సిద్ధాంతం పేర్కొన్న నోమ్ చోమ్స్కీ సిద్ధాంతము. నోమ్ చోమ్స్కీ అమెరికాకు చెందిన ప్రముఖ భాషా శాస్త్రవేత్త అంట. ఈయన తత్వవేత్త, తర్కవేత్త, సంజ్ఞాన శాస్త్రవేత్త అన్నమాట. ఈయన దృక్పథాన్ని ప్రతిపాదించిన వాడు. వీరు ఫాదర్ ఆఫ్ మోడర్న్ లింగ్విస్టిక్ అని పిలుస్తారు. ఈయన ఫాదర్ ఆఫ్ మోడర్న్ లింగ్విస్టిక్ అని పిలుస్తారు. తత్వవేత్త పశుపక్షాల పాత్రను పోషించే ప్రశంసలు అందుకున్నారు. ఈయన అమెరికాలో మసాచుసెట్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో ఆచార్యంగా పనిచేశారనమాట. ఈయన 100 పైగా గ్రంథాలు రాశారు. వాటి కొన్ని ముఖ్యమైన language and method minds, the logical structures of the linguistic theory, lectures of the government and binding. భాషకు సంబంధించిన నోమ్ చోమ్స్కీ ప్రతిపాదించిన ఆధారం. శిశువు భాషను అర్థం చేసుకునే శక్తితో పుడతాడని, నేర్చుకునే శక్తితో పుడతాడు అని వివరించే సిద్ధాంతం. వీరి ప్రకారం భాష ప్రత్యేక నియమాలను సమాచారం ఆధారంగా నిర్మించిన ప్రత్యేక వాక్యాల సముదాయము. మరి వీరి భాషలో సాంప్రదాయక వ్యాకరణం వ్యతిరేకించారు. వీరు సిద్ధాంతం ప్రకారం భాష అర్థం చేసుకోవడానికి వినియోగించడానికి భాష సంబంధించిన నిర్మాణాలను జీవశాస్త్రంగా మానవ మెదడులో అనుకరించి పిల్లల భాషను అర్థించే సామర్థ్యాన్ని పుట్టుకతోనే వస్తుందని, దీని ద్వారా భాషను నేర్చుకుంటాడని. అదేవిధంగా బైండింగ్ సిద్ధాంతం అంటారన్నమాట. ప్రతి శిశువు కూడా తన సాంఘిక సంస్కృతి భేదాన్ని అనుగుణంగా ఆ భాషా నిర్మాణాలను జన్యువులను నుండి పంచుకుంటాడు. వీరి వాదన విషయంలో ప్రవర్తనవాదమైన బిఎఫ్ స్కిన్నర్స్ వ్యతిరేకించాడు. ప్రకారం భాష అనేది ఇతరులతో వివిధ రకాలుగా కమ్యూనికేషన్స్ కలిగి ఉండడం మనం చాలా గ్రహించడం జరిగింది. ప్రతి మనిషికి స్వభావ సిద్ధంగా సహజసిద్ధంగా భాష సత్తును అర్థం చేసుకునే సామర్థ్యం పుట్టుకతోనే ఉంటుందని చెప్పారు. ఈ ప్రతిపాదించిన సార్వత్రిక వ్యాకరణ సిద్ధాంతం, దీన్ని సార్వత్రిక వ్యాకరణ సిద్ధాంతం అని కూడా అంటారు. మరి మాతృభాష సంబంధించిన నిర్మాణం పుట్టుకతో ఉంటుందని భాష నేర్చుకునే విధంగా ఈ విధంగా క్రమశిక్షణ నేర్చుకునే వీలు ఉంటుంది అన్నమాట. మరి వ్యక్తులందరూ సహజసిద్ధంగా అదేవిధంగా వ్యాకరణం సార్వత్రికవాదం అని అన్నారు.
అనగా ప్రపంచంలో ప్రతి వ్యక్తి కూడా వ్యాకరణ సూత్రం అర్థం చేసుకుని పుట్టుకతో సంక్రమిస్తుందని, ఎడమ మస్తిష్కార్ధగోళంలో ట్రోకా ప్రాంతంలో భాషోత్పత్తి ఇది నిర్వహిస్తుంది అనేది వీరి వాదన. సాంప్రదాయ భాషా భావన ప్రకారం నోమ్ చోమ్స్కీ ప్రకారం భాష అర్జించబడి నేర్చుకునే కారణంగా జన్యుపర అంశాల వ్యక్తులు పరిణతి చెందిన భాష అర్థం జరుగుతుంది. తను ప్రతిపాదించిన భాషా సంబంధమైన విజ్ఞానాన్ని సింటాక్టిక్ స్ట్రక్చర్స్ అని గ్రంథంలో వివరించాడు. మరి భాష నిర్మాణం సంబంధించిన భాషా సంబంధ తార్కిక నిర్మాణ సిద్ధాంతాలను ప్రతిపాదించాడు. మరి ఉత్పాదకత వ్యాకరణం, జనరేటివ్స్ గ్రామర్స్ అంటే రూపాంతర వ్యాకరణం, సార్వత్రిక వ్యాకరణం, నియత వ్యాకరణం, నూతన భావనలను ప్రవేశపెట్టాలన్నమాట. వ్యక్తుల సహజంగా ఉండే భాషను మరి అబ్రహం మాస్టర్ ప్రతిపాదించిన అవసరాల క్రమానుగత శ్రేణి సిద్ధాంతం ప్రకారం కార్ల్ రోజర్స్ ప్రతిపాదించిన ఆత్మవికాస సిద్ధాంతము రెండు కూడా మానవతా ఉపగమనం చెందిన సిద్ధాంతంగా అవసరాలను ప్రాధాన్యతను కార్ల్ రోజర్స్ వ్యక్తి సామర్థ్యాలను ప్రతిపాదించారు. మరి కార్ల్ రోజర్స్ మానవతా ఉపగమనలతో పాటు దృగ్విషయ ఉపగమనలను కూడా వివరించారు. పరిసరాలను యథార్థ స్థితి కంటే వాటిని గురించి వ్యక్తులకు ఉండే అభిప్రాయాలకి ముఖ్యమని భావించడమే కాకుండా దృగ్విషయ ఉపగమనం అంటారు. ఉదాహరణకు కవికి వెన్నెల అద్భుతం అనిపిస్తే చోరునకు వెన్నెల దుర్భరం అనిపించుట. అంటే కవికి వెన్నెల అద్భుతం అనిపిస్తే దొంగోనికి వెన్నెల దుర్భరం. వ్యక్తి కేంద్ర నియంత్రణ మరియు శాస్త్రీయ రోగ చికిత్స పరిశోధన ద్వారా కార్ల్ రోజర్స్ మూడు మూర్తిమత్వ వికాస సిద్ధాంతాలను ప్రతిపాదించారు. అవి ఏంటి అంటే సిగ్మండ్ ఫ్రాయిడ్ సిద్ధాంతంలో క్లయింట్తో నిరంతరం జరిపిన అంతర్చర్చ ఫలితంగా సిగ్మండ్ ఫ్రాయిడ్ వాదనలు భిన్నమైనమాట. కార్ల్ రోజర్స్ రచించిన గ్రంథం ఏంటంటే client centered therapy, client centered therapy on becoming a persons. మూడు వచ్చేసి అవే ఆఫ్ బీయింగ్. ఒకటి వచ్చేసి క్లయింట్ సెంటర్డ్ థెరపీ, రెండోది ఆన్ బయింగ్ థెరపీ. ఈ విధంగా అనమాట.